Telangana రాష్ట్రంలో ఉత్తమ ఉపాధ్యాయునిగా ప్రతిభ కనపరిచిన వారికి award ప్రదానం చేశారు. ఈ నేపథ్యంలో nalgonda జిల్లా కట్టంగూరు మండలంలోని ఐటిపాముల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన ఎన్ రాధాకు జీవశాస్త్ర విభాగంలో జిల్లా స్థాయి ఉపాధ్యాయునిగా award పొందినది.
నా పేరు ఎన్ రాధ. నేను ఐటిపాముల జిల్లా పరిషత్ హై స్కూల్లో బయాలజీ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. నేను గత 2015 నుండి 8 సంవత్సరాలుగా ఈ పాఠశాలలో పనిచేస్తున్నాను. పాఠశాలకి ఇంతమంది విద్యార్థులు వచ్చి చేరడానికి కారణము ముఖ్యంగా చూసినట్లయితే మా పాఠశాలలో ఉండేటువంటి ఎక్స్పీరియన్స్ టీచర్స్, అంతేకాకుండా ప్రతి ఒక్క టీచర్ కూడా జిల్లా అవార్డీ, స్టేట్ అవార్డీస్ ఉన్నారు మా దగ్గర. అంతకు కారణం ఏంటంటే వాళ్ళ యొక్క టాలెంట్, వాళ్ళ యొక్క ప్రతిభ ఆ రకంగా ఉండడం వల్ల. అంతేకాకుండా ప్రతి ఒక్క సబ్జెక్ట్ టీచర్ కూడా స్టేట్ award వరకు పోయిన వాళ్ళు ఉన్నారు. For example I love my జాబ్కి హిందీ టీచరు, తర్వాత మేము బయాలజీ వాళ్ళం ఇద్దరము. ప్రతి ఒక్క సబ్జెక్ట్ టీచర్స్ అంతా కూడా వాళ్ళ కృషితోటి, వాళ్ళ ఎక్స్పర్ట్స్ తోటి, వాళ్ళ దాంతో డిస్టిక్ award వరకు, స్టేట్ అవార్డ్స్ కూడా పోయినటువంటి ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నారు ఇక్కడ. వాళ్ళు డెడికేటెడ్గా పనిచేయడంతో పిల్లలంతా కూడా, పేరెంట్స్ అందరూ కూడా మా స్కూల్కి అట్రాక్ట్ అయిపోయి అందరు కూడా ఇక్కడ జాయిన్ కావడం జరుగుతుంది. స్ట్రెంత్ పరంగా చూసినట్లయితే ఇంకా పెరుగుతుందే తప్ప మాకు తగ్గడం అనేటువంటిది లేదు. మా మండలంలోనే ఇది కట్టంగూరు మండలంలోనే బెస్ట్ స్కూలు. మండల అవార్డ్స్ అయితే చాలా అవార్డ్స్ కూడా మా స్కూల్కి రావడం జరిగింది. మా పిల్లలందరూ కూడా ఐఐటీలు, నేను వచ్చిన 2015 నుండి వరుసగా 5 బ్యాచెస్కి ఐఐటీస్ ముగ్గురు ముగ్గురు పిల్లలకు వచ్చినాయి. పాలిటెక్నిక్ అయితే ఇంకా చెప్పరానికే లేదు, 3-4 సీట్లు పాలిటెక్నిక్, 2-3 సీట్లు తప్పకుండా ఐఐటికి రావడం జరిగింది. నేను చాలా హ్యాపీ ఫీల్ అయినా ఇంత గొప్ప స్కూల్లో నేను జాబ్ చేస్తున్నందుకు. నేను ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో పనిచేసినటువంటి ఫీలింగ్ నాకు వచ్చింది. దాంతో ఎప్పటికి కూడా నా ఎఫర్ట్ని నేను ఇప్పటికీ పెడుతూనే అప్డేట్ అవుతూ మా పిల్లల్ని బయాలజీ పరంగా అయితే నేను చాలా, బయాలజీ అంటేనే విత్ ఎక్స్పెరిమెంట్స్ తోటి మనము పిల్లలకి నేర్పాల్సినటువంటి సబ్జెక్ట్ ఇది. డైలీ లైఫ్కి ఎంతో రిలేటెడ్ ఉంటుంది ఈ సబ్జెక్టు. అలా అని చెప్పేసి నేను మనకు దొరికేటువంటి అందుబాటులో ఉండేటువంటి చిన్న చిన్న వస్తువులతోటి పిల్లలకి ప్రతి ఒక్క ఎక్స్పెరిమెంట్ కూడా విడిచిపెట్టకుండా అన్నీ నేర్పిస్తూ పిల్లలని ఇన్స్పైర్ award కి, జిల్లా స్థాయి అవార్డులకు కూడా తీసుకెళ్ళి మంచి మంచి అవార్డులు తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉన్నప్పుడే కాదు, నేను గుడివాడ హై స్కూల్లో పనిచేసినప్పుడు కూడా మాకు ఇన్స్పైర్ డిస్టిక్ award కూడా రావడం జరిగింది. నేను ప్రతిరోజు కూడా లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను రోజు రోజు అప్డేట్ అవుతూ పిల్లలని మోటివేట్ చేస్తూ ఈ ఐఎఫ్పి ప్యానల్స్లో మన ఇప్పుడు హార్ట్ ఫంక్షనింగ్ అయితే ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క విషయాన్ని కూడా లీజర్ దొరికినప్పుడల్లా కూడా పిల్లల్ని ఆ రకంగా నా సబ్జెక్ట్లో ముందుకు తీసుకెళ్తూ వాళ్ళని గొప్ప గొప్ప డాక్టర్స్గా, పిల్లలు ఎవరైనా ఎంపీసీ తీసుకుంటారంటే లేదు మేడం మేము బైపీసీ తీసుకొని నేను డాక్టర్ అవుతా అనేలాగా ఇన్స్పైర్ అయ్యేలాంటి ఇన్స్పిరేషన్ తోటి నేను నా సబ్జెక్ట్లో ముందుకెళ్ళడం జరుగుతుంది. నా కృషి ఫలితంగానే నాకు 2022-23 సంవత్సరంలో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుని award కూడా ఇవ్వడం జరిగింది. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. హ్యాపీ ఫీల్ అవ్వడంతో కాకుండా నాకు ఒక బాధ్యత పెరిగింది. అప్పటి నుంచి ఇంకా నేను ఇంకా బాగా కృషి చేసి ఇంకా చాలామంది పిల్లల్ని, ఎంతోమంది పిల్లల్ని ఈ రంగంలో ముందుకు తీసుకెళ్తూ వాళ్ళకి ఎన్నో కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ నేర్పిస్తూ ఇవన్నీ కూడా నేర్పిస్తూ ఇంకా నేను రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి అవార్డులు కూడా తీసుకోవాలని నా కోరిక.